నమస్కారం, mahavidya.mantra ఛానల్కు స్వాగతం.
శ్రీమాత్రే నమః. భాగవతంలో ఒకానొక సమయంలో కాశీరాజు శ్రీకృష్ణుణ్ణి హింసించాలనుకున్నాడు. అయితే అప్పుడు సుదర్శనుడు కాశీనగరాన్ని దహనం చేసేశాడు. ఇదంతా నిజమా అబద్ధమా? కాశీ అనేది ఒక మహాక్షేత్రం. అలాంటి ఒక మహాక్షేత్రాన్ని దహనం చేయడం సాధ్యమా? ఎంతో కాలం కాశీ నగరాన్ని దహనం చేస్తూ ఉన్నాయి. పరమేశ్వరుడు ఎందుకు ఆ జ్వాలలను ఆపలేకపోయాడు? ఇదంతా కాశీని అలాగే ఆ పరమేశ్వరుణ్ణి కించపరిచినట్టు కాదా అని చాలామందికి అనుమానాలు వెంటాడుతూ ఉంటాయి. అయితే ఈ సంఘటన నిజమే. దీన్ని నిజంగా స్వీకరించినంత మాత్రాన కాశీ నగరాన్ని కానీ పరమేశ్వరుణ్ణి కానీ కించపరిచినట్టు, తక్కువ చేసినట్టు కాదు. ఎందుకంటే సాక్షాత్తు పరమాత్మ అయిన కృష్ణుణ్ణి హింసించాలనుకున్నందుకు ఆ రాజు అలాగే ఆ రాజ్యము ప్రతిఫలాన్ని అనుభవించాయి. బ్రహ్మవేత్తలను బాధిస్తే తీవ్ర పరిణామాలుంటాయని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మరి సాక్షాత్తు పరబ్రహ్మ అయిన శ్రీకృష్ణుడిపై కయ్యానికి కాలు దువ్వితే అరిష్టాలు కలగడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఇది కేవలం పరమాత్ముడి యొక్క గొప్పతనాన్ని చెప్పే సంఘటనే. అలాగే మహాత్ముల్ని హింసించాలి అనుకుంటే దుష్ఫలితాలు తప్పవు అనే సత్యాన్ని ఈ సంఘటన ఉపదేశిస్తోంది. అలాగే కాశీ విశ్వనాథుడు పరమేశ్వరుడు, ధర్మ ప్రతిష్టాపకుడు. అందుకే ధర్మ ప్రకారం శిక్షింపబడడం అనేది ఆ ఈశ్వరేచ్ఛయే. అందుకే కాశీ దగ్ధమవుతున్న పరమేశ్వరుడు ఉపేక్షించాడు. తలచుకుంటే లిప్తపాటు సమయంలో జ్వాలలను ఆపగలిగే గంగాధరుడు ధర్మాన్ని తెలియజేయడానికే ఆ విధంగా ప్రవర్తించాడు. అంత మాత్రాన కాశీకి ప్రమాదము కాదు, అది తప్పు కాదు. పైగా అది తాత్కాలికమైనదే. అంతకు ముందర కూడా కాశీనగరంపై దివోదాసుడు కూడా కొన్ని ఆంక్షలు విధించాడు. కొన్ని శతాబ్దాల క్రితం దుర్మార్గులు ఎన్నో విధ్వంసాలను సృష్టించారు. ఇవన్నీ ఆయా కాలాల్లో జరిగే కొన్ని అనివార్య సంఘటనలు. ఇవి శివుడి యొక్క మహిమలను కానీ కాశీ యొక్క ప్రతిష్టను కానీ కించపరిచే అంశాలు కావు. అలాగే మనకి బయటికి కనిపించే కాశీనగరం భౌతికమైనది. మొత్తం వారణాసి నగరమంతా విస్తరిస్తూ మన సాధారణ దృష్టికి అందనటువంటి జ్యోతిర్మయ కాశీ పంచక్రోశాత్మిక వైశాల్యంతో ఉంది. దానిని ఏదీ నాశనం చేయలేదు. ఆ దివ్యభూమికయే క్షేత్ర నియమాలను పాటించి ఆరాధించే భక్తులను కాపాడేటటువంటి పవిత్రమైన ధామం. కాశీలోని జ్యోతిర్లింగమైన విశ్వనాథుణ్ణి, ఆ దివ్యక్షేత్రాలను సూక్ష్మద్రష్టలైన ఋషులు, యోగులు, దేవతలు ఎప్పుడూ దర్శిస్తూనే ఉంటారు. మామూలుగా భక్తితో యాత్ర చేసే వారిని ఆ దివ్యక్షేత్రం కానీ అందులోని దేవతలు కానీ ఎప్పుడూ అనుగ్రహిస్తూనే ఉంటారు. అలాంటి కాశీనగరానికి ఎప్పుడూ నాశనం లేదు. కాబట్టి పరమేశ్వరుడు కానీ కాశీనగరం కానీ ఎప్పుడూ తక్కువైనట్టు కాదు, వేరే ఇంకెవరు ఎక్కువైనట్టు కాదు. పరమేశ్వరుడైనా విష్ణువైనా కృష్ణుడైనా అందరూ ఒకటే, అంతా ఆ పరబ్రహ్మయే. శ్రీమాత్రే నమః.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.